కాళేశ్వరం ప్రాజెక్టుపై బీజేపీ కాంగ్రెస్ కుట్రలు.
జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
కాళేశ్వరం ప్రాజెక్టుపై బీజేపీ కాంగ్రెస్ కుట్రలు.
జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
జై తెలంగాణ. ఈరోజు BRS party, Telangana BRS party working president KTR ఆదేశాల మేరకు ఈరోజు రుద్రూరులో రస్తరోకో ధర్నా చేపట్టడం జరిగింది బీఆర్ఎస్ నాయకులు. దీనికి కాళేశ్వరం ప్రాజెక్టుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
వాడి చేతగాక
చేతగాక సిబిఐకి అప్పచెప్పడం సిగ్గుచేటు. ఇలాంటి లక్ష వేల కోట్లు దుర్వినియోగం చేసిన అనేసి ఒక పుకార్లు తిట్టడం ఈ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి తిట్టడమే తప్ప, ఇలా కేసీఆర్కి తిట్టడమే తప్ప పనులు చేతకానితనం, చేతకాని ప్రభుత్వం చేసేదేమీ లేదు. కేసీఆర్ చేసిన మంచి పనులని వ్యతిరేకిస్తూ, నిందలు వేస్తూ, పబ్బం గడుపుతూ అభివృద్ధిని కుంటుపడుస్తున్న ఈ రేవంత్ రెడ్డికి సరైన సమయం త్వరలోనే చెప్తారు, బుద్ధి చెప్తారు తెలంగాణ ప్రజలు స్థానిక ఎన్నికలలో. ఇప్పటికైనా మీ వైఖరిని మార్చుకొని తెలంగాణ ప్రజలు క్షమాపణ చెప్పాలని మేము చేస్తున్నాం. ఈ తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, కాళేశ్వరం అనేది ఒక ప్రాజెక్టు, ఒక జీవనాడి తెలంగాణ ప్రజలకు, వ్యవసాయ రంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, త్రాగునీటికి కానీ అన్నిటికీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక జీవ నదిగా, ఒక జీవ ప్రాజెక్టుగా, ఒక ప్రపంచంలో ఒక గొప్ప ప్రాజెక్టుగా పేరు పొందించిన కేసీఆర్కు ఎక్కడ పేరు వస్తుందో అని నిందలు వేస్తూ ప్రభుత్వం పబ్బం గడుపుతున్నది. ఇలాంటి కేసీఆర్కు కుట్రపూరితంగా చేసిన కేసీఆర్ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్తారని, రేవంత్ రెడ్డికి సరైన బుద్ధి చెప్తారని కోరుతున్నాం.
జై తెలంగాణ.